హలో అందరికీ, welcome back to Vanshika Harivillu. ఈరోజు వచ్చేసి నేను egg కూర టమాటా చేసుకుంటున్నాను, చాలా సింపుల్గా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి గరం మసాలా వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క, ఇలాచి, యాలకులు, సాజీరా ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగంగానే ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు కూడా మీడియం సైజ్ ఉల్లిగడ్డలను ఒక రెండు ఉల్లిగడ్డలను కట్ చేసి వేసుకున్నాను. అందులోకి రెండు మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ గిట్ల మొత్తం మంచిగా వేగిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా నూనెలో మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగైదు టమాటాలను కూడా అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
టమాటాలను ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకోవాలి. మంచిగా మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారపొడిని కూడా వేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇవి రెండు వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గించుకున్న తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఎగ్స్ను ఒక్కొక్కటిగా కొట్టేసుకోవాలి.
ఎగ్స్ వేసిన తర్వాత కలపకుండా కూరను అలానే లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకోవాలి. ఒకసారి మొత్తంగా కలపకుండా కొంచెం మెల్లమెల్లగా కొంచెం కొంచెం తీసుకుంటూ దాన్ని టర్న్ చేసుకోవాలి. Egg పైన అంతా ఉడికేంత వరకు టర్న్ చేసుకుంటూ కలపాలి. మొత్తం ఒకసారి కలుపుతుంటే ఎల్లోదంతా మొత్తం
కొంచెం కొంచెంగా టర్న్ చేసుకుంటూ కూరను కలుపుకోవాలి. అడుగు అంటకుండా మెల్లగా కలుపుకొని ఒకసారి మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ టర్న్ చేసుకున్నది ఒక రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత
మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలానే ఉంచుకోవాలి. అలానే ఉంచుకున్న తర్వాత దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం ఉంచి దింపేస్తే సరిపోతుంది. Egg కూర టమాటా చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా Vanshika Harivillu ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.